ఇలా మనకి క్లాత్ తక్కువ ఉన్నప్పుడు మనకి నెక్ పీస్కైనా, బ్యాక్ డోరీస్కైనా అండ్ పైపింగ్కైనా ఇలా క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు మనము క్రాస్ పీస్ అనేది తీసుకోవాలి కాబట్టి ఈ క్లాత్ అనేది సరిపోదండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, ఇలా క్లాత్ అనేది పొడవేమో ఎక్కువ ఉంది కానీ వెడల్పు అనేది తక్కువ ఉందన్నమాట. ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ వచ్చేసి నేను ఇలా మధ్యలోకి అనేది కట్ చేసేసుకుంటున్నాను. ఇలా మధ్యలో కట్ చేసుకున్నాం కదా, ఆ మధ్యలోనే స్టిచ్ చేసుకుంటే మనకి మళ్ళీ పొడవుగానే వస్తుంది. అలా స్టిచ్ అనేది వేసుకోకూడదండి. ఇక్కడ వచ్చేసి చూసారా, నేను ఇలా పొడవు వైపు మనము మధ్యలో కట్ చేసుకున్నాం కదా, ఇటు వెడల్పు వైపు స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనము స్టిచ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి క్లాత్ అనేది ఎక్కువ వచ్చింది కదా. ఈ క్లాత్ అనేది ఎక్కువ వచ్చినప్పుడు మనం క్రాస్ పీస్ అయినా స్ట్రైట్ పీస్ అయినా, మనం ఇప్పుడు వచ్చేసి స్ట్రైట్ పీస్ కోసం ఏం కట్ చేసుకోని అవసరం లేదండి. ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్గా క్రాస్ పీస్ అనేది ఎక్కువ కావాలి, అందుకని చెప్పేసి మనము ఇలా స్టిచ్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనము ఎన్ని ఇంచెస్ విడ్త్తో కావాలి అని చెప్పేసి మన ఇష్టం అండి. నెక్ పీస్కి అయితే అండ్ పైపింగ్కి అయితేనేమి అండ్ డోరీస్కి అయితే, నాకైతే డోరీస్ కోసం కావాలని చెప్పేసి నేను ఈ క్లాత్ అనేది ఇలా స్టిచ్ చేసుకున్నాను. మనం నెక్ పీస్కి అయితే నెక్ పీస్కి, ఇలా పైపింగ్కి అయితే పైపింగ్కి కట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకుంటే చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. అండ్ ఖర్చులు అనేవి ఏమి మనకి కనపడవండి, ఎందుకంటే మనము చిన్న కుట్టుతో అంటే కొంచెం దగ్గర కుట్టుతో వేసుకుంటే మనకి మనం వేసుకున్న కుట్టు పిగిలిపోకుండా ఉంటుందన్నమాట. అండ్ ఈ వీడియో అండ్ ఈ టిప్ అనేది నచ్చితే లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ డోరీస్ కోసమని కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు మనం చూడండి ఇలా క్లాత్స్ అనేవి మనము ఎన్ని ఇంచెస్ ఎంత విడ్త్తో కావాలని చెప్పేసి కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనం కట్ చేసుకున్నందుకు క్రాస్గా వచ్చింది చూడండి పీస్ అనేది, అలా క్రాస్ పెట్టి స్టిచ్ చేసుకుంటే బాగా వస్తుందండి. Thank you for watching.